ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం అయితే చేశారనమాట.
నూరు ఐస్ అందులోనేనా? అందులోనే.
ఉద్యోగులకు సంబంధించి దిశానిర్దేశం అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా ఫెయింజల్ ఫెయింజల్ తుఫానుపై ఏపీ సీఎం చంద్రబాబు కీలక ఇక్కడ సమీక్ష చేపట్టారు.
ఈ అబ్బాయిని మన కోస అంటారు చూడు, వాళ్ళ అబ్బాయిని బండి వేసుకుని వెళ్తున్నారు. రాసిపిల్ల పెట్టుకొని బస్సు ఎక్కుతాడు నైట్ మామూలు బయట వస్తున్నారు.
విపత్తు నిర్వహణ శాఖ కలెక్టర్లు, సీఎంఓ, రియల్ టైం గవర్నెన్స్ అధికారులతో హెచ్చరించారన్నమాట, చర్చించారన్నమాట.
ఈ రోజు వచ్చేసి
అన్ని స్థాయిల్లో కూడా ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించడం అయితే జరిగింది.
ఆర్టీసీ బస్సులో అంటున్నారు రాసిపల్లికి.
పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేసి చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తుఫానుగా అయితే మారింది కదా, దీనికి ముఖ్యంగా ఫెయింజర్గా నామకరణం అయితే చేశారన్నమాట.
చింతపండు ఇయ్యాల కొద్దిగా
ఫెయింజల్గాన ఇది పశ్చిమ మధ్య వాయు దిశగా కదులుతూ ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే తీరం దాటిందనమాట.
ఏంటని ఏంటి మధ్య
ఈ నేపథ్యంలో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఉద్యోగులందరినీ కూడా అలర్ట్ అయితే చేయడం జరిగింది.
మా నాన్న దగ్గరికి వెళ్ళి చింతపండు తెస్తాను.
సో అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఉద్యోగులందరూ కూడా సమిష్టిగా ఎటువంటి ప్రమాదం ఆస్కారం లేకుండా చూసుకోవాలని చెప్పేసి, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట ఉద్యోగులందరికీ కూడా. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.